Hi friends, అందరికీ నమస్తే. Welcome to నా వ్యూ ఛానల్. ఈరోజు మనం రివ్యూ చేసే మూవీ ఏంటంటే మహావతార నరసింహ. ఈ మూవీ గురించి చెప్పుకోవాలంటే దీంట్లో ఫస్ట్ హాఫ్ వచ్చేసి కొంచెం స్టార్టింగ్లో కొంచెం స్పీడ్గా వెళ్ళిపోయినా దాని తర్వాత బాగానే ఉంది. ఇంకా సెకండ్ హాఫ్ గురించి మాట్లాడుకుంటే స్టార్టింగ్లో కొంచెం అంటే స్లోనెస్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. సెకండ్ హాఫ్ మొత్తం హైలైట్ అన్నమాట. Last half an thirty minutes అయితే ఒక రేంజ్ అనమాట. గూస్ బంప్స్ కూడా వచ్చినాయి థర్టీ సెకండ్స్కి, అంటే థర్టీ మినిట్స్కి. ఇంకా ఈ మూవీ స్టోరీ గురించి వెళ్ళిపోతే స్టోరీ అన్ని గ్రంథాల నుంచి కరెక్ట్గా తీసుకున్నారు. అంటే అన్ని గ్రంథాలు కలిపి మిక్స్ చేసి మనకి ప్రజెంట్ చేశారన్నమాట. కొన్ని క్యారెక్టర్స్ కలుపుతారు కూడా ఉన్నాయని మీకు స్టార్టింగ్లోనే చెప్పేస్తారు. అండ్ మీరు ఎవరైతే ఈ మూవీ చూడాలనుకుంటున్నారో ఈ ఏం లీక్లు వినకుండా డైరెక్ట్ వెళ్ళిపోండి. అంటే ఇన్స్టాగ్రామ్లో మామూలుగా వస్తాయి కదా రీల్స్, ఆ రీల్స్ రీల్స్ గట్టా చూడకుండా డైరెక్ట్ వెళ్ళిపోతే మీకు పిచ్చ నచ్చిద్ది అనమాట. నేను అలాగే చేశాను, నాకు బాగా నచ్చింది. అండ్ ఈ మూవీ డైలాగ్స్ విషయానికి వచ్చేస్తే డైలాగ్స్ చాలా బాగున్నాయి. సింక్ అక్కడక్కడ మిక్స్ అయినా పర్లేదు, డైలాగ్స్ మాత్రం బాగుంది. స్టోరీని మనం ఏం చూసుకుంటాం, డైలాగ్స్ ఎక్కువ చూసుకోము. అండ్ యానిమేషన్స్కి వచ్చేస్తే యానిమేషన్ చాలా బాగున్నాయి, నాకైతే చాలా నచ్చి నచ్చినాయి అనమాట. ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్కి అయితే నేను ఫిదా అయిపోయాను అనమాట. ఎలాగంటే ఆ సాంగ్ చూసినప్పుడు నా స్వర్గంలో ఉంటే ఎంత ఫీల్ వస్తుందో అంత ఫీల్ వచ్చిందన్నమాట నాకైతే. ఆ పాట చూడంగానే, అందులో చూపెట్టిన యానిమేషన్స్ చూడంగానే నాకు అంత ఫీల్ వచ్చింది. నాకు నిజంగా ఎప్పుడు ఏ సినిమా చూసినప్పుడు కూడా అంతలా రాలేదన్నమాట నాకు ఫీలింగ్. అండ్ బీజిఎం సాంగ్స్ అంటే చెప్పాను, సాంగ్స్ చాలా బాగున్నాయి. ఏదో అక్కడక్కడ పర్లేదు కానీ బీజిఎమ్స్ అయితే లాస్ట్ క్లైమాక్స్ బీజిఎం అయితే ఒక రేంజ్. అంటే లిరికల్ బీజిఎం ఉంది, అది మాత్రం కేక్ ఉంది. ఆ నరసింహస్వామిని చూడడం, ఆ లిరికల్ బాగా సెట్ అయినాయి, మ్యాచ్ అయినాయి. అండ్ ఈ మూవీ రేటింగ్ గురించి మాట్లాడుకుంటే రేటింగ్ అసలు చెప్పవసరం లేదు, మేము వెళ్ళిపోండి ఇంకా ఆ సినిమాకి. రేటింగ్ అంటే నేను ఫుల్ ఇచ్చేస్తాను, నాకైతే బాగా నచ్చింది. యానిమేషన్స్, కార్టూన్స్ ఇష్టం లేని వాళ్ళకి నా రికమెండేషన్ అయితే వెళ్ళొద్దు. అంటే మీకు పెద్ద నచ్చవు, అవి చూసే అలవాటు ఉంటే వెళ్ళాలి, లేకపోతే వెళ్ళవసరం లేదు. అంటే మీకు నచ్చదు. Thanks for watching and subscribe to నా వ్యూ రివ్యూ ఛానల్.
Linda safadinha, arregaça esse popô. Vai, vai que é, vai que é, vai que é, vai que é, vai que é.